V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream media. So పెద్దలందరూ చెప్తారం ఏంటంటే బ్రహ్మ ముహూర్తం, బ్రాహ్మీ ముహూర్తం. ఈ ముహూర్తంలో నిద్రలేచి కొన్ని విధి విధానాలు పాటించడం వల్ల మనం చాలా ఆరోగ్యంగా ఉంటాము. అంతేకాదు అష్టైశ్వర్యాలు కూడా వస్తాయని. అసలు ఏంటి బ్రహ్మ ముహూర్తం అంటే ఏంటి? మరి అప్పుడు నిద్రలేచి ఏం చేయాలి? ఎటువంటి కార్యాలు నిర్వహిస్తే కనుక మనకు ఆరోగ్యం అనేది వస్తుంది? సో దీని గురించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and sun spiritual society founder Vikramaditya Guruji గారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
ఉదయాన్నే నిద్ర లేవాలి. నిద్ర లేస్తే మనకు ఆరోగ్యం బాగుంటుంది ఇలా చెప్తూ ఉంటారు. అంటే ఇంకా చెప్తారేంటంటే మీలాంటి పెద్దలు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవాలి, కొన్ని రకాల విధి విధానాలు పాటించాలి, పాటిస్తే కనుక అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు వస్తాయని. అంటే ఏంటి గురువుగారు అసలు బ్రాహ్మీ ముహూర్తం అంటే ఎన్ని గంటలకి మనం చెప్తాము?
మూడు టు నాలుగున్నర బ్రాహ్మీ ముహూర్తం అంటారు. త్రీ టు ఫోర్ థర్టీ అంటే ఆ నైంటీ మినిట్స్ చాలా ఎక్స్ట్రాడినరీ టైం అన్నమాట. దాని తర్వాత ఉషోదయం, దాని తర్వాత సూర్యోదయం. అంటే మూడు టు నాలుగున్నర బ్రహ్మ ముహూర్తం, నాలుగున్నర టు ఐదున్నర ఉషోదయం, ఐదున్నర టు ఆరున్నర సూర్యోదయం. అంటే ఎప్పుడూ కూడా అంటే మనం కాలమాన పరిస్థితులు మారుతూ ఉంటాయి. ఇది మార్గశీర్ష మాసం, ధనుర్మాసం అంటాం. ఇక్కడ సమయం మనకి తెల్లవారుజామున ఆరు తర్వాత సూర్యోదయం అవుతూ ఉంటుంది.
అవును.
అంటే ప్రకృతిలో సూర్యుడు తూర్పున ఉదయించి పడమర అస్తమించటం, అలాగే ఆరు నెలలు ఉత్తరాయణం నుంచి దక్షిణాయనంకి ట్రావెల్ చేస్తూ మళ్ళీ దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి మారుతూ ఉంటారు. ఆయన ఎప్పుడు ఆయన భ్రమణం ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే తూర్పున ఉదయించి పడమర అస్తమిస్తారు. మనం దిక్కులుగా తీసుకున్నప్పుడు తూర్పు పడమరలు, అలాగే ఉత్తర దక్షిణాలు, అలాగే ఈశాన్య నై నైరుతి, ఆగ్నేయ వాయువ్యాలు, ఇవన్నీ కార్నర్స్ అన్నమాట. వీటిలన్నింటినీ ఎంత అద్భుతంగా బ్యాలెన్స్ చేస్తూ ఉంటాడంటే ఆయన ఇలా ఉదయించి ఇలా రివర్స్ ఎప్పుడు ఇది ఇది జరుగుతూ ఉంటుంది. తూర్పు ఆ ఉదయం అనేది ఎప్పుడు కూడా ఇప్పుడు ఇలా వెళ్ళిపోయాడు కదా, తూర్పును ఉదయించి పడమరకు వెళ్ళిపోయాడు, మళ్ళీ వెనక్కి రివర్స్ వస్తాడా? రాడు. అంటే భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరిగే ఈ పరిక్రమలో తూర్పు పడమరలు. ఇక మరి మరి మిగతా దిక్కుల వాళ్ళకి అంటే అందరినీ సమదృష్టితో చూసేటువంటి భగవంతుడిగా మనం మాట్లాడుతాం. ఇక్కడ భగవంతుడు స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మికత, ఆరోగ్యం ఎందుకు చేకూర్చడం జరిగిందంటే ఆయన లేకపోతే, సూర్యోదయం లేకపోతే మన జీవితాల్లో వెలుగు లేదు, ఆరోగ్యం లేదు. కాబట్టి భగ అంటే మండుతున్నటువంటి అగ్నిగోళం, భగ భగుడు, ఒక కాంతి అనమాట. అది సూర్యుడి నుంచి జరుగుతుంది. అంటే మంచి చేసేవాళ్ళు శక్తిని భగవంతుడు, అదే మనం డివైన్ ఎనర్జీ. ఇక్కడ మనల్ని నడిపించేది శక్తి, ఎనర్జీ. ఇది బ్రాహ్మీ ముహూర్తం అంటే బ్రహ్మ ముహూర్తం. బ్రాహ్మి అంటే సరస్వతి, బ్రహ్మ అంటే సృష్టికర్త. ఈ బ్రహ్మ బ్రాహ్మీ ముహూర్తంలో మన శరీరంలో కణజాల నిర్మాణం జరుగుతూ ఉంటుంది.
మన అంటే శరీరంలో సిస్టమ్స్ అన్నీ కూడా గ ఈ ఈ సిస్టమ్ మీద ఆధారపడి ఉంటాయి. మన శరీరంలో సెల్స్ అన్నీ కూడా మూడు టు నాలుగున్నర రెస్పిరేటరీ అంటే బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయడం ద్వారా ఎలిమినేషన్ బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ప్రభావం వెళ్ళి లార్జ్ ఇంటెస్టిన్స్ మీద పడుతుంది.
హ్మ్.
ఎవరైతే మూడు టు నాలుగున్నర మధ్యలో విధిగా లేచి ప్రాణాయామం చేస్తారో వాళ్ళ శరీరంలో వ్యర్థ విసర్జన అద్భుతంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మనం గాలి పీల్చడం ద్వారా వ్యర్థాలు పీలుస్తుంటాం, మంచినీళ్ళు తాగడం ద్వారా వ్యర్థాలు వస్తాయి, మనం తినే పదార్థాల ద్వారా కూడా వ్యర్థం వస్తుంది.
హ్మ్.
ఇది కాకుండా మనం చాలా వింటాం, చాలా చూస్తాం.
హ్మ్.
ఈ వ్యర్థాలన్నీ కూడా ఎలిమినేట్ అయ్యే అద్భుతమైనటువంటి సమయం three to four thirty.
Okay.
మనకి కలలు కూడా ఇంచుమించు ఆ సమయంలోనే వస్తాయి.
హ్మ్.
అంటే భౌతిక దేహాన్ని విడిచిపెట్టి లోపల ఉన్నటువంటి ఎనర్జీ శరీరం, శక్తి శరీరం, ఆత్మ ఒక ట్రావెలింగ్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది సుసుప్తావస్థలోకి వెళ్తుందన్నమాట.
హ్మ్.
అక్కడ మన భూత భవిష్యత్తు వర్తమానాలకి సంబంధించినటువంటి డీటెయిల్స్ని కలెక్ట్ చేసుకుంటూ ఉంటుంది.
హ్మ్.
ఇది అంటే నమ్మితే నిజం, నమ్మకపోయినా నిజమే, తెలియదు అంతే.
హ్మ్.
అంటే లేదు అనడం చాలా ఈజీ అమ్మా.
హ్మ్.
ఆత్మ లేవు గాడిద గుడ్డు అని అనేయడం చాలా సింపుల్, దానికి ఏమీ నాలెడ్జ్ అక్కర్లే.
హ్మ్.
కానీ ఆత్మ ఉంది అని ప్రూవ్ చెయ్యాలి, లేకపోతే ప్రయత్నించాలి, తెలుసుకోవాలంటే మాత్రం సాధన చేయాలి. ఎంతో జ్ఞానం ఉంటే తప్ప దాన్ని మనం సాధన చేయలేం.
హ్మ్. ఎస్.
ఈ బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవటం వల్ల ఈ సు సుప్తచేతన అవస్థ, సబ్కాన్షియస్ మైండ్ యాక్టివ్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎనర్జీస్ అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మన శరీరంలో బయోమెట్రిక్ క్లాక్ అనే దాని వ్యవస్థలో ఎలిమినేషన్ టైం, ఆక్సిజన్ బాగా తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మ్యాక్సిమం చూడండి మీరు, మేజర్ కాంప్లికేషన్స్ కిడ్నీలు ఎక్కువ ఫెయిల్ అవుతున్నాయి ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకి కూడా.
హ్మ్. అవును. హ్మ్.
అంటే మన ఫంక్షన్స్ అన్నీ కూడా మ్యాక్సిమం తగ్గిపోయినాయి. ఎవరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ యాక్టివేషన్ అనేది లేవు ఆర్గన్స్ అన్నీ కూడా. కిడ్నీ ఫంక్షన్ మీరు చూసుకుంటే థర్టీ ఫార్టీ పర్సెంటే ఉంటుంది, లంగ్స్ థర్టీ ఫార్టీ పర్సెంటే, హండ్రెడ్ పర్సెంట్ ఎవరూ కూడా అంటే ఒక మూడు ఫ్లోర్లు మెట్లు ఎక్కి పైకొచ్చి రిలాక్స్డ్గా నార్మల్గా కూర్చునే వాళ్ళు ఎవరు ఉండరు, ఎంతో కొంత ఆయాసం వస్తూ ఉంటుంది.
హ్మ్.
మూడు నాలుగు ఫ్లోర్లు ఎక్కిన తర్వాత కూర్చుని ఒక గంట వరకు మంచినీళ్ళు తాగక్కర్లేదని స్థితిలో ఎవరు ఉండరు, దాహం వేస్తుంది.
హ్మ్.
అంటే కిడ్నీలు ఆ పనితనం తగ్గిపోయింది. బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవడం వల్ల మన శరీరంలో ఉండేటువంటి ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్నీ కూడా యాక్టివ్గా వాటి వర్క్ని విధి టైమింగ్ ఉంది. Three thirty to three to four thirty respiratory, four thirty to five thirty large intestines, five thirty to six thirty stomach, ఇవన్నీ యాక్టివ్ టైమింగ్స్ అనమాట.
హ్మ్.
ఈ పన్నెండు ఆర్గాన్స్ పన్నెండు గంటల మీద వర్క్ చేస్తూ ఉంటాయి.
హ్మ్.
ఆ టైం ఆ సమయంలో లేచినప్పుడు అంటే మల విసర్జన, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంది.
హ్మ్.
ఎందుకు? వాడికి బ్రీతింగ్ ఎక్సర్సైజ్, బ్రీతింగ్ లేదు, ఆక్సిజన్ లేదు, అందుకని ఎలిమినేషన్ అవ్వట్లే.
హ్మ్.
దానికోసం మనం ట్యాబ్లెట్లు వేసుకోవడం, సిరప్పులు తాగడం చేస్తూ ఉంటాం.
హ్మ్.
ఎవరైతే కాన్స్టిపేషన్తో బాధపడుతున్నారో మీరు త్రీకి లేచి ఒక పది పదిహేను నిమిషాలు శుభ్రంగా ప్రాణాయామం చేసి పడుకోండి.
హ్మ్. హ్మ్.
కరెక్ట్గా మిమ్మల్ని ఫైవ్ థర్టీకి లేపుద్ది ఎలిమినేషన్.
హ్మ్. హ్మ్.
మల విసర్జన అద్భుతంగా జరుగుద్ది.
హ్మ్.
ఎప్పుడైతే వ్యర్థాలన్నీ ఎలిమినేట్ అయినాయో మీకు కావలసినటువంటి ఆరోగ్యం చేకూరుతుంది.
హ్మ్. హ్మ్.
మీరు ఐశ్వర్యాలు ఎన్నవి?
హ్మ్. అష్ట.
అష్ట అంటే ఎనిమిది. లక్ష్మి అంటే ఐశ్వర్యం అంటే లక్ష్మీగా అంటాం. లక్ష్మి అంటే లక్ష్యం. ఆవిడకంటూ ఒక ఫిజికల్ ఫామ్ మనం ఇచ్చాం. ఆవిడ తామర పువ్వులో కూర్చుంటుంది, చెమ్మ బిందెతో డబ్బులు పట్టుకుంటుంది, చేతిలో తామర పువ్వులు ఉంటాయి, ఆ పక్కన ఏనుగు ఉంటుంది, రెండు ఏనుగులు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మనం ఇచ్చుకున్నాం.
హ్మ్.
అంటే లక్ష్మి అంటే ఎనర్జీగా తీసుకుంటే అది మన టార్గెట్, మన లక్ష్యం.
హ్మ్.
మనం జీవితంలో ఎదగాలి, అభివృద్ధి సాధించాలి.
హ్మ్.
డబ్బు పరమావధి కాదు, డబ్బు అందరూ సంపాదించేస్తారు.
హ్మ్.
కానీ ఎవరైతే పొందిన దాంతో అష్టలక్ష్మిలో ఎనిమిది లక్ష్మిలో ధనము, ఐశ్వర్యము, ఆరోగ్యము, సంతానము, ధైర్యలక్ష్మి, దానలక్ష్మి, విద్యాలక్ష్మి, సరస్వతి, ఇవన్నీ అంటే ఏ ఎయిట్ క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఒక మనిషిలోకి రావడానికి చేసేటువంటి సాధన brahma muhurta.
హ్మ్. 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 ఇప్పుడు బ్రాహ్మీ ముహూర్తంలో లేస్తాం గురువుగారు. సో అంటే ఏమైనా మంత్రం చదువుకోవాలా, దీపం వెలిగించుకోవాలా, సో ఏదైనా మెడిటేషన్ లాంటిది చేయాలా, ఏం చేయాలి?
అంటే సాధన. ఇక్కడ దీపం వెలిగించాలి అంటే శుద్ధి, ఒత్తి వేయాలి, నూనె వేయాలి, ఇవన్నీ ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ సూర్యోదయం తర్వాత చేస్తాం.
హ్మ్.
ఇక్కడ brahma muhurta అనేది నిన్ను నువ్వు తెలుసుకోవటానికి, నువ్వు మానసికంగా పరిపక్వత సాధించడానికి.
ఓకే. హ్మ్.
పొద్దుటే ఆ సమయంలో లేచి స్నానాలు చేసేసి పూజలు చేసేస్తే పుణ్యం వచ్చేస్తుంది, నామజపాలు చేసేస్తే పుణ్యం రాదు.
హ్మ్. హ్మ్.
ముందు ఫస్ట్ ఆత్మశుద్ధి కావాలి.
అవును.
ఆత్మశుద్ధి కావాలంటే ఈ ఇన్స్ట్రుమెంటు చాలా పర్ఫెక్ట్గా ఉండాలి.
ఎస్.
మూడు గంటలు లేవడం అంటే అంత ఈజీ కాదమ్మా.
హ్మ్.
అంటే ఇప్పుడు ఇప్పుడున్నటువంటి దైనందిన జీవితంలో ఎవ్వరూ కూడా పదకొండు గంటల లోపు పడుకోవట్లే.
యెస్. హ్మ్.
పదకొండు గంటల నుంచి మూడు గంటలకు మధ్యలో ఎంత టైం ఉంది? ఏముంది?
ఏం లేదు.
ఫోర్ అవర్స్ సరిపోతుందా?
హ్మ్.
బద్ధకంగా చిరాగ్గా ఉంటుంది.
హ్మ్.
దాన్ని సాధించాలంటే ముందు ఫస్ట్ నైట్ త్వరగా పడుకోవాలి.
హ్మ్.
తొమ్మిది పది గంటలకల్లా పడుకుంటే మీరు మూడు గంటలకు నిద్ర లేవగలుగుతారు మీ జీవితంలో. అంటే ఇప్పుడు చాలా మోటివేషనల్ స్పీచ్ స్పీచెస్ వస్తున్నాయి, లా ఆఫ్ అట్రాక్షన్, ఆకర్షణ సిద్ధాంతం, ఈ మేనిఫెస్టేషన్, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమొద్దు, శుభ్రంగా లేచి ప్రాణాయామం చేయండి.
హ్మ్.
వ్యర్థాలన్నీ విసర్జించబడితే మీలోనే ఉన్న ప్రతిదీ ఏ టు జెడ్ యూనివర్స్లో ఉన్న సంపద అంతా ఇన్నర్ యూనివర్స్లో ఉంది, అవుటర్ యూనివర్స్లో ఉన్న సంపద అంతా.
హ్మ్. హ్మ్.
దాన్ని మెటీరియలైజ్ ఎలా చేసుకోవడం అనే ఆలోచన రావాలంటే ముందు ప్యూరిఫికేషన్ కావాలి. ప్రాణాయామం చేయండి పది పదిహేను నిమిషాలు. అవకాశం ఉంటే ఇక మీకు డే లైఫ్లోకి వచ్చేయండి, లేదంటే మళ్ళీ పడుకోండి.
హ్మ్. హ్మ్.
కానీ బిఫోర్ సన్ రైజ్ మాత్రం నిద్ర లేవాలి. అంటే మినిమం ఐదున్నరకు అయితే కంపల్సరీ మళ్ళీ లేచి స్నానం అయ్యి చేసి అప్పుడు ఉదయిస్తున్నటువంటి సూర్యుడికి ఎదురుగుండా నిలబడి మీరు మంత్రాలు చేస్తారా, నమస్కారాలు చేస్తారా, దీపం వెలిగించుకుంటారా, ఇవన్నీ తర్వాత.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఫస్ట్ ఈ నిద్ర లేవడం అనేది ఒక క్రమశిక్షణ, మన సిస్టమ్ని బాగు చేసుకోవడానికి.
హ్మ్.
ఈరోజు ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నటువంటి, అంటే మనం టాటా బిర్లాలు వీళ్ళను పెద్దవాళ్ళ గురించి, వీళ్ళందరూ కూడా బిఫోర్ సన్ రైజ్ నిద్ర లేచిన వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జీవితంలో ఒక అద్భుతమైనటువంటి స్థితిలో ఉన్నారంటే ఒక క్రమశిక్షణ. సూర్యోదయానికి పూర్వం నిద్ర లేవడం అనేది క్రమశిక్షణ.
హ్మ్.
మనకి లక్ష్యాలు కోరికలు ఎక్కువ ఉన్నాయి, సమయం తక్కువగా ఉంది.
హ్మ్.
అప్పుడు మనం బ్రాహ్మీ ముహూర్తాన్ని, బ్రహ్మ ముహూర్తాన్ని ఉపయోగించుకుంటాం.
హ్మ్.
సృష్టి చెయ్యాలి, అద్భుతంగా ఇంకా ఏదో సాధించాలి అన్నప్పుడు కంపల్సరీ మనం టార్గెట్ మూడు టు నాలుగున్నర ఈ సమయంలో మీరు చేసే ప్రతి పని మిమ్మల్ని విజయాన్ని సాధించడానికి సపోర్ట్ చేస్తుంది.
ఎస్, ఖచ్చితంగా గురూజీ చాలా చక్కగా చెప్పారండి. అసలు ఏంటి బ్రహ్మ ముహూర్తం, బ్రాహ్మీ ముహూర్తం, ఎందుకు ఉదయాన్నే నిద్ర లేవాలి, మనం ఈ పాటించవలసిన విధి విధానాలు ఏంటి, అప్పుడు లేస్తే మనం అన్ని పనుల్లో ఎలా మనం సక్సెస్ సాధిస్తాం అనేది చాలా చక్కగా చెప్పారు.
అడిగారు కాబట్టి ఒక ఆబ్జెక్ట్ కావాలి, మన దృష్టి కేంద్రీకరించాలంటే ఏదో ఒక ఆబ్జెక్ట్ లేకపోతే కష్టం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఒక మంత్రాన్ని కూడా తీసుకోవచ్చు అనుసంధానంగా.
హ్మ్. హ్మ్.
అది మనం మెడిటేషన్కి, ధ్యానానికి ప్రతిబంధకం కాకూడదు.
హ్మ్.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అంటే మళ్ళీ డిస్ట్రాక్ట్ అవుతాం.
హ్మ్.
అందుకని అది మననం జరుగుతూ ఉండాలి, మన మనస్సుని కేంద్రీకరిస్తుంది.
హ్మ్.
అందుకని అద్భుతమైనటువంటి మంత్రం ఓం మణిపద్మాయ నమః.
హ్మ్.
నమః పెడితేనేమో జపం అవుతుంది, దానికి ఓం మణి పద్మేహం, ఓం మణి పద్మేహం, ఓం మణి పద్మేహం అంటే నాభి, మన కేంద్ర బిందువు అది, దాన్ని అవేకన్ చేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇది మనసులో హమ్ చేసుకుంటూ, లేదంటే చిన్న ప్లే ఏదైనా పెట్టుకుని వింటూ శ్వాస, ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనించండి అంటే దృష్టిని కేంద్రీకరించడం కాదు, సాధన చేయటం.
హ్మ్. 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 యెస్. హ్మ్.
ఇన్హేల్, ఎక్సేల్ పది పదిహేను నిమిషాల పాటు నిర్విరామంగా రెండు ముక్కు రంధ్రాలతోటి వీలైతే శ్వాసను తీసుకుని విడిచిపెట్టడం, లేదంటే ఎడా పింగళ నాడీలతో అనుసంధానం చేయటం.
హ్మ్. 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 హ్మ్.
మీకు ఏది కుదిరితే అది ఇన్హేల్ చేసి హోల్డ్ చేసి ఎక్స్ ఎక్సేల్ చేయటం.
హ్మ్. హ్మ్.
ఇవి రెగ్యులర్గా సాధన చేస్తే మీకు అవసరం ఏంటి, ఈ పర్పస్ ఏంటి లైఫ్, ఇవన్నీ కూడా ఆ భగవంతుడి యొక్క స్పృహలోంచి బయటకు వస్తాయి.
హ్మ్. హ్మ్. ఎస్.
అంటే నేను చెప్పింది చెయ్యాలి కాదు, నేను చెప్పింది ఎంతవరకు కరెక్ట్ అనేది మీకు అర్థమవుతుంది. మీరు చెయ్యాలా చేయకూడదా అనేది మీకు అర్థమవుతుంది, జ్ఞానం వస్తుంది.
ఎస్, ఖచ్చితంగా గురువుగారు చాలా చక్కగా చెప్పారండి. పెద్దల మాట చద్దన్న మూట అంటారు.
హండ్రెడ్ పర్సెంట్.
పెద్దలు ఏదైనా చెప్తే అది ఖచ్చితంగా పాటించాల్సిందే. అప్పట్లో సైంటిఫిక్ రీజన్సా అది ఇది కాదు, వాళ్ళు చెప్పారు అంటే వాళ్ళు దాన్ని దాన్ని ఎక్స్పీరియన్స్ చేసి చెప్తారు. చక్కటి ఇన్ఫర్మేషన్ గురువుగారు, అందరూ పాటించాలని కోరుకుందాం. ధన్యవాదాలు.